హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి హాఫ్ కేజీ మొక్కజొన్నలు తీసుకోవాలి. అలాగే నానబెట్టి పెట్టుకున్న హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మొక్కజొన్నల్ని వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేసుకోవద్దండి. ఇలా మిక్సీ చేసుకున్న మొక్కజొన్నల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం మొక్కజొన్నల్ని మిక్సీ చేసుకోవాలి. తర్వాత నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న పెసరపిండిని బౌల్లో వేసుకోవాలి. ఇలా పెసరపిండి వేసుకోవడం వల్ల బైండింగ్ కరెక్ట్గా వస్తుంది. అలాగే దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు నాలుగు, నాలుగు కరివేపాకు రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, అలాగే two tablespoon rice flour వేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వీడియోలో మిస్ అయింది. ఈ పిండి మొత్తాన్ని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. రైస్ ఫ్లోర్ వేయడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయండి. ఇలా పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ పిండిలో అసలు వాటర్ యాడ్ చేయొద్దండి, దీనిలో ఉండే వాటర్ సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని చిన్న ముద్దలా తీసుకొని ఫింగర్తో ప్రెస్ చేసుకుంటూ కళాయిలో వేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మొక్కజొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఫ్యాట్ అసలు ఉండదు. మొక్కజొన్న గారెలు అసలు నూనె పీల్చవండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి గారెల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న గారెల్ని రెండు వైపులా తిప్పుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గారెలు పూర్తిగా వేగిపోయాయండి. ఈ గారెల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే గారెలు తయారైపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.